Hi friends, welcome to our entertainment channel. ఈ రోజు నా ఛానల్ నేను grand canyon of India చూపించబోతున్నాను. అందుకోసం నేను రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఇది గద్వాల్ రైల్వే స్టేషన్ చూసారుగా. నేను ఇప్పుడు ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. వెంకటాద్రి రైల్వే స్టేషన్, ఇదే వెంకటాద్రి రైల్. ఇక్కడ నుంచి నేను కడపకి వెళ్ళిపోతున్నాను. ఇదే కడప రైల్వే స్టేషన్. ఇప్పుడు నన్ను మీరు కొద్దిసేపట్లో నేను చూ- చూడబోతున్నారు. చూడండి ఎంత అందంగా ఉంది కదా. ఇక్కడ నుంచి నేను ఆటో తీసుకుని బస్ స్టాండ్కి వెళ్ళాలి. అక్కడ బస్ స్టాండ్ నుంచి మళ్ళీ నేను jammalamadugu వెళ్ళాలి. jammalamadugu నుంచి ఆటో తీసుకుని పదహారు కిలోమీటర్లు ట్రావెల్ చేసి నేను the grand canyon of ఇండియాని చూడబోతున్నాను. ఆటో నుంచి మీరు తర్వాత నీట్గా చూపిస్తాను.
ఇప్పుడు మనం నిజంగా కడప బస్ స్టాండ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి మనం jammalamadugu వెళ్ళాలి. jammalamadugu వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మనం the the grand క్యానియన్కి వెళ్ళడానికి మనం దగ్గరగా ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది jammalamadugu నుంచి. మనం ఇప్పుడు jammalamadugu వెళ్ళాలి. jammalamadugu ప్లేస్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మేము వెళ్ళబోతున్నాం గండికోటకు. అక్కడ నుంచి మొత్తం అంతా వ్యూస్ అని మీకు చూపిస్తాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను ఎలా వచ్చానంటే హైదరాబాద్ నుంచి వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి కడప వరకు వచ్చిన. కడప వరకు వచ్చి అక్కడ నుంచి మళ్ళీ నేను కడప నుంచి jammalamadugu బస్ ఎక్కి అక్కడ నుంచి jammalamadugu వచ్చి jammalamadugu నుంచి ఆటో తీసుకున్నా. ఆటో కిరాయి ఇక్కడ ఎంతైనా త్రీ హండ్రెడ్ చెప్తున్నారు. మనం బార్గెనింగ్ చేస్తే కొంచెం తక్కువ ఉండొచ్చు. మా బస్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మార్నింగ్ సిక్స్కి మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి మాత్రమే ఉందట. రావాలన్నా వెళ్ళాలన్నా అదొకటే బస్సు. వీకెండ్స్ మాత్రమే ఒకవేళ క్రౌడ్ ఉంటే ఆటోలు షేర్ చేసుకుంటే తక్కువ అవుతాయి. వీకెండ్స్ అంటే సాటర్డే సండే అనమాట. చాలా మంది వస్తుంటారు. మీకు వీలైతే వీకెండ్స్ రావడానికి ట్రై చేయండి, మీకు కూడా కొంచెం బడ్జెట్ తక్కువ అవుద్ది. నువ్వు మధ్యాహ్నం పూట వచ్చి ఆటోకు వెళ్ళాలంటే కుదరదు అనమాట. ఇప్పుడు మేము నేను సపరేట్గా బస్సు నేను ఆ సపరేట్ ఆటో తీసుకున్నా. దానికి ఆటోకు తను టూ ఎయిటీ తీసుకుంటున్నాడు నాకు. జనరల్గా అయితే తీసుకోరంట బయటికి ఇట్లా ఒకరు రావడానికి. దాదాపు సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంది jammalamadugu నుంచి. అక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను నేను. దాన్ని the the Indian the Grand Canyon of India అంటారు. జనరల్గా the canyon of world ఎక్కడ ఉందంటే యూఎస్లో ఉంది. దాని గురించి కూడా మేము వివర వివరంగా చెప్తా. అసలు grand canyon of world అంటే ఏంటి, the Grand Canyon of India the గండికోటని ఎందుకు అంటారు అనేది కూడా మీకు ముందు ముందు నేను చెప్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ముందర వ్యూ చూడండి, చాలా బాగుంది. కోట కొండలాగా ఉంది. తర్వాత పెద్ద పెద్ద విండ్ విండ్ షీల్డ్స్ ఉన్నాయి, దాని నుంచి పవర్ జనరేట్ అవుతుంది, మీకు తెలిసే ఉంటది. ఆటో వ్యూ చూడండి ఎలా ఉంది. ఆటో వెళ్తున్నాం మేము సిక్స్టీన్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి jammalamadugu నుంచి.
ఇదే కోట, దీన్ని గండికోట అంటారు. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత penna నది కూడా వివరంగా క్లియర్గా దీని గురించి చెప్తాను నేను. అయితే ఈ కోటని ఎంతోమంది సుల్తాన్లు, ఎంతోమంది మన మనకు సంబంధించిన రాజులు, కాకతీయులు కూడా వీటిని పాలించినట్టు చెప్తున్నారు. బయట మనకు రాసుంది కూడా, నేను బయట ఇంటర్నెట్లో కూడా చదివిన. జనరల్గా ఇది ఈ కోటను ఎంతోమంది ముస్లింలు వాళ్ళు ధ్వంసం చేసిండ్రు. ఇక్కడ దర్గాలు కట్టిండ్రు. తర్వాత మనకు మన కాకతీయులు కూడా ఇక్కడ పాలించిండ్రు. కోట చూడండి, మొత్తం ఎర్ర ఎర్ర రాళ్ళు, రెడ్ రాళ్ళు మొత్తం. ఇప్పుడు మనం వెళ్ళే మెయిన్ the grand canyon కూడా ఆఫ్ ఇండియా కూడా అక్కడ మొత్తం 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 ఎర్ర పగడపు దిబ్బులు అనమాట. నీళ్ళ వల్ల అట్లా ఏర్పడింది. ఒకసారి చూపిస్తాను నేను చూడండి. ఆడ అక్కడికి వెళ్ళిన తర్వాత కోట మాత్రం చాలా బాగుంది. ఇది కోట ఫ్రంట్ సైడ్ అనమాట మొత్తం. ఇక్కడంతా ఒక ఊరే ఏర్పడింది, చాలా మంచిగా ఊరు, చాలా బాగుంది ఊరు కూడా. కొన్ని మొత్తం మునిగిపోయింది, కొన్ని భూమిలోకి మునిగిపోయింది. ఇక్కడ చూడండి భూమిలోకి ఎలా మునిగిపోయిందో చూడండి ఎలా ఉంది లోపల. ఈ జైలు మొత్తం గబ్బిలాల వాసన చూడండి ఎలా ఉంది, మొత్తం చీకటిగా ఉంది. మీకు ఏం కనిపిస్తుంది నాకు తెలియదు కానీ ఒకసారి ట్రై చేసి లోపలికి వెళ్ళి మొత్తం గబ్బిలాలు, ఏం లేవు. దీని దగ్గర నిజంగా జైల్లో వేస్తే అవుట్ మనిషి. ఎంత దారుణంగా ఉంది చూడండి. అన్ని గబ్బిలాలు, అన్ని గబ్బిలాలు, ఎంత భయంకరంగా ఉందో ఇక్కడ. నిజంగా భయంకరంగా ఉంది. జైల్లో వేసినోడు మాత్రం అవుట్ వస్తుంది. అని పరిస్థితి ఏందో దారుణం. అబ్బో సౌండ్ విధంగా లేస్తున్నాయి అవి. వాటికి నిజంగా కళ్ళు ఉండవు. సౌండ్ వైబ్రేషన్స్ బట్టే అవి పారిపోతూ ఉంటాయి. అందుకే అవి అరుచుకుంటూ వెళ్ళడానికి రీజన్ ఏంటంటే వాటికి కళ్ళు ఉండవు. వాటి వైబ్రేషన్ వల్ల అవి ఎలా వెళ్ళాలో అనేది చూసుకుంటూ ఉంటాయి అనమాట. ఇక్కడ కూడా ఒక దారి ఉంది. నేను వచ్చిన మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇది నేను వచ్చిన మెయిన్ ఎంట్రన్స్. మొత్తం ఎంత వెలుతురుగా ఉంది కదా, క్లియర్గా కనిపించకపోవచ్చు. బయటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను. ఇంకో ఇది అవతల సైడ్ మీకు చూపించింది కదా, ఇంకా ఇవతల సైడ్ అనమాట. ఇక్కడ సైడ్ కూడా ఎన్ని గబ్బిలాలు చూడండి, చూసారా ఎన్ని గబ్బిలాలు. ఇదంతా జైలు అనమాట. ఓ మధ్యలో పావురం కూడా ఉంది బాబు. చూడండి పైన ఎలా ఉందో. ఎంతోమంది రాజులు పరిపాలించారు కదా, ఏ రాజు ఎక్కువగా ఉపయోగించిండో ఇది కింద డిస్క్రిప్షన్లో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా లింక్ ఇస్తే క్లియర్గా రాస్తా. తర్వాత లింక్ కూడా ఇస్తుంది దీనికి కావాల్సినవి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తా. తర్వాత కింద డిస్క్రిప్షన్లో మీకు క్లియర్గా చే రాస్తా అనమాట. దాన్ని చదవండి. నేను ఎలా వచ్చానని కూడా మీకు చెప్పాను కదా. ఆటో ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఆటో కాడ నుంచి నడుచుకుంటూ ఇలా ముందరికి రావాలన్నమాట. ఒక్కొక్కటి కనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ జైలు కనిపించింది, అందుకే లోపలికి వచ్చిన. ఆ ముందర బందికానా అని రాసింది. ముందర ఎవరో కట్టేసినారు గేట్ని, వెళ్ళొచ్చో వెళ్ళకూడదు అనుకున్నా కానీ చాలామంది వెళ్తున్నారు. వీకెండ్స్ మాత్రం ఫుల్ క్రౌడ్గా ఉంటుంది. మీరు ప్రశాంతంగా నాలాగా వ్లాగ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ టైంకు రావాలి. ఇలా ఇట్లా ఒక మండే ట్యూస్డే అట్లా రావాలి. అదే ఫుల్ క్రౌడ్లో ఎంజాయ్ చేస్తూ అందరు కలవాలి అనుకుంటే మీరు ఫ్రైడే రోజు సాటర్డే రోజు సాటర్డే సాటర్డే రోజు వస్తే సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి చూడండి, అక్కడ గుడి కూడా ఉంది, అందరూ అక్కడ గుడికి వెళ్తున్నారు. కానీ గుడి ఏం లేదు, అంతా ఆ గోపురం తప్ప. అక్కడ చూడండి, ఆ గోపురం తప్ప ఏం లేదు ఆ గుడిలో. ఏదో నిమ్మ తోటనో ఏదో సంత్ర తోటనో ఉంది. ఇవి చూడండి, ఇవే బార్డర్, కోట బార్డర్స్ ఇవన్నీ. దీన్ని గండికోట అంటారు. గండి అంటే నీళ్ళ ద్వారా ఏర్పడిన ఒక ఒక బార్డర్ స్పేస్. ఆ బార్డర్ స్పేస్ దగ్గర మనకు కోటలోకి ఎవరు ఎంటర్ కాకుండా ఆ కోట కట్ అది బార్డర్ కట్టినట్టు, దాన్ని ఏమంటారు, ప్రహరీ గోడ కట్టింది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. అది ఆ విజువల్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. నేను గూగుల్లో కూడా కొట్టి చూస్తే తెలుస్తుంది గండికోట అనగానే చాలా క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ మనం అక్కడికి వెళ్దాం. నేను బయట నుంచి మీకు విజువల్ చూపిస్తే ఎలా ఉందో. ఏం మొత్తం అయితే మొత్తం అయితే అదే ఏమంటారు, మొత్తం గబ్బిలాలే ఉన్నాయి, అంతకన్నా ఏమీ పెద్దగా ఏం లేవు. చూపిస్తే మీకు బయట నుంచి ఎలా ఉంటుంది అనేది. నేను బయటకు వస్తున్నాను చూడండి. బందీఖానా అని రాస్తుంది బయట. ఇది బందీఖానా అంటే జైలే కదా, అందుకే నేను జైలు అని క్లియర్గా చెప్పాను అనమాట. ఇది అనమాట ఈ జైలుని కూడా ఒక ఒక కోటలాగా నిర్మించారు. ఇది లోపల సైడ్ నేను వెళ్ళంగానే అలా ఉంటుంది అనమాట. ఇక్కడ సైడ్ నేను చూపిస్తున్నా కదా, మొత్తం గబ్బిలాలు ఉండే సైడ్, ఇది గబ్బిలాలు ఉండే సైడ్. మరి ఇంత చిన్న ప్లేస్లో ఎంతమందిని ఖైదీ చేసిందో తెలియదు. ఇక్కడ కోట ఉంది, వీళ్ళ అన్నీ ఉంటాయి. చూడండి, ఇది వాటర్ కోసం తోకున్న బావులు, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. చూడండి, అది మన జుమ్మా మసీదు. వీలైతే ఇప్పుడు వెళ్దాం, లేకపోతే తర్వాత రేపు మార్నింగ్ వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది జుమ్మా మసీదు. ఇది గండికోటలో ఉన్న జుమ్మా మసీదు అనమాట. దీన్నే jamia masjid లేదా జామా మసీదు లేదా జుమ్మా మసీదు అని కూడా పిలుస్తారు. ఇది గండికోటలో ఉన్న పురాతనమైన మసీదు, గండికోట సెంట్రల్ మసీదు అని కూడా అంటారు. ఇది తప్పక సందర్శించవలసిన ప్రదేశాల్లో ఒకటి. హిందూ దేవాలయంతో పాటు ఉన్న ఈ మసీదు భిన్నత్వంలో ఏకత్వాన్ని గా నిలుస్తుంది. సాధారణంగా వాస్తుశిల్పంతో గండికోటలోని జామా మసీదు పరిణామంలో చాలా పెద్దది. హైదరాబాద్లో చార్మినార్ పోలి ఉంటుంది. కాలక్రమేణా మసీదు యొక్క గోడలు మెరుపు కోల్పోయినప్పటికీ ఇప్పటికీ దాని సరళమైన ఇంకా సొగసైన ఇస్లామిక్ శిల్పంతో ప్రయాణికులను మంత్రముగ్ధులను చేస్తుంది. మసీద్ సందర్శకులను మొదట గొప్ప బహుళ వంప ప్రవేశం ద్వారా స్వాగతం పలుకుతారు.
చూడండి, ఇది ఫిరంగి ఎలా ఉంది, అప్పుడు వాడేవాళ్ళు ఫిరంగి. చూడండి ఎలా ఉంది, గుండు పెట్టుకోవడానికి, బందిపోటు పెట్టుకోవడానికి ఫిరంగి సగం తెగిపోయింది అనమాట.
ఆ పైన ప్రధాన ప్రార్థనా మందిరం వేల మంది ప్రజలు ఒకప్పుడు హృదయపూర్వకంగా ప్రార్థన చేసిన ప్రదేశం ఇది.
చూసారు ఎలా ఉంది ఇక్కడ, ఒకటే కనిపించింది మనకు ఫిరంగి, మొత్తం ఇరిగిపోయింది సగము.
మీకు నచ్చిందే అని అనుకుంటున్నాను.
తర్వాత కొన్ని స్తంభాలు కూడా ఇరిగిపోయి కనిపించింది. తర్వాత కొన్ని రాళ్ళు ఉన్నాయి, దాని మీద చెక్కిండ్రు. అక్కడ కనిపిస్తున్నది నేనేమనుకున్నా అంటే దాన్ని యుద్ధం చేసే టైంలో ఉపయోగించాను అనుకున్నా, కానీ అది వాటర్ వాటర్ని పంప్ చేసేది అనమాట. penna నది ఉంది ఇక్కడే, ఆ penna నది ఒక వాటర్ని పంప్ చేసేది మాత్రమే, చెడిపోయినట్టుంది ఇక్కడ పెట్టారు అంతే.
ఇదేమో మసీదు, మేము ఇంతకుముందు చూపించాం కదా, అదేమో జైలు. అండ్ ఇదేమో ధాన్యాగారం అంట. ధాన్యాగారం అంటే ఫుడ్ని సేవ్ చేసుకునేది అనమాట. ఇక్కడ చూడండి ఏనుగుని ఎలా చెక్ చేసే చేశారో, మూసేసింది ధాన్యాగారాన్ని. ఇక్కడ చూడండి, ఇక్కడ రాస్తుంది ధాన్యాగారం. ధాన్యాగారం, ఇది ధాన్యాగారం. సైడ్ నుంచి చూడడానికి ఏమన్నా సైడ్ నుంచి చూడడానికి ఏమన్నా వీలవుతుందేమో చూద్దాం, ఒకవేళ కనిపిస్తుందేమో. ఓ ఓ ఓ మొత్తం మూసేసిండ్రబ్బా, ఏం లేదు. మెట్లు ఉన్నాయి పైకి కావాలంటే. ఇక్కడ చూడండి, చూడండి పైన మెట్లు కూడా ఎలా ఉన్నాయో, అవి మెట్లు పైకి ఉన్నాయి. కానీ అక్కడ నుంచి చూడడానికి కూడా ఏం లేవు, మొత్తం కిటికీలు అన్నీ మూసేశారు. ఇక్కడ చూడండి, చూడండి కిటికీ మూసేసారు, ఈడ మూసే మూసేసిండ్రు, ఈడ మూసేసిండ్రు. అసలు లోపల మన ఫుడ్ని వాళ్ళు ఎలా సేవ్ చేసుకున్నారు అంటే ధాన్యాగారం అంతే. దాన్ని చూడడానికి కూడా మూస్తే ఎలా బా. ఇటు నుంచి అబ్బో ఇటు ఏదో ఉంది, ఇటు ట్రై చేద్దాం. లోపల మొత్తం పాడుపడింది, మనం ఒకవేళ ట్రై చేద్దాం. ఇటు చూడండి ఎలా ఉంది. ఓకే ఎక్కా, ఇటు నుంచి ఎక్కా.